సింగరేణిలో కార్మికుల భవిష్యత్తు కోసం, సంస్థ మనుగడ కోసం కొత్త మైన్స్ రావాలని కేంద్ర ప్రభుత్వంతో ఏఐటీయూసీ పోరాడుతుందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ పేర్కొన్నారు. శనివారం సింగరేణి RG1 ఏరియాలోని GDK 1 ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో కార్మికుల భవిష్యత్తు కోసం సంస్థ మనుగడ కొనసాగాలంటే కొత్త మైన్స్ రావాలని, కేంద్ర ప్రభుత్వం కొత్త మైన్స్ను సింగరేణికి ఇవ్వకుండా 2015లో MMDR చట్టాన్ని తీసుకువచ్చి వేలం ద్వారా ప్రైవేటు వారికి ఇస్తుందని ఆయన అన్నారు. జూలై 21న హైదరాబాదులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి 60 గనులను వేలం వేసేందుకు ప్రక్రియను ప్రారంభించారని, ఇందులో తెలంగాణకు చెందిన మంచిర్యాల జిల్లాలోని శ్రావణ్పల్లి మైన్ ఉందని ఆయన అన్నారు. శ్రావణ్పల్లి మైన్ను వేలం వేయకుండా సింగరేణికి ఇవ్వాలని ఏఐటీయూసీ యూనియన్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని అన్నారు.
దాన్ని మన యొక్క స్థిరంగా మనం ఆర్థిక పరంగా ఉన్నాం. కానీ మనకు రావాల్సిన బకాయిలు ఈరోజు ఎన్నికల ముందు అదే మాట్లాడుకున్నాం, ఎన్నికల తర్వాత కూడా అదే మాట్లాడుకున్నాం. దాదాపు 23,000 కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థల నుంచి బకాయిలు రావాలి. ఒకవైపు కొనుగోలుదారులు మన నుంచి దూరం అవుతూ ఉన్నారు. కేవలం విద్యుత్ సంస్థలతో ఎంఓయూ చేసుకున్న ఏదైతే మనం అగ్రిమెంట్లు చేసుకున్నామో ఎన్టీపీసీ తర్వాత మిగతా ఒరిస్సా పవర్ ప్లాంట్లతో అగ్రిమెంట్ చేసుకుని మాత్రం రెగ్యులర్గా మనం ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాం, మన బొగ్గు వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. లోకల్ బయ్యర్స్ ఎవరైతే స్థానికంగా కొన్ని వాటికి ఫార్మసీ కానీ, లేకపోతే ఇక్కడ పేపర్ బోర్డు కానీ, లేకపోతే సిమెంట్ కంపెనీలు, ఇలాంటి కంపెనీలు ఈరోజు మనకన్నా తక్కువ మార్కెట్లో బొగ్గు దొరుకుతూ ఉన్నది కోల్ ఇండియాలో కాబట్టి అక్కడి నుంచి తెప్పించుకుంటా ఉన్నారు వాళ్ళు. మొన్ననే చైర్మన్ గారితో మాట్లాడిన సందర్భంలో ఈ బయ్యర్స్ దూరం అవుతున్న సందర్భం మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అంటే లోకల్ మార్కెట్ లేదు బొగ్గు. గతంలో తీసుకున్న వాళ్ళే ఈనాడు తీసుకోవడానికి వెనక ముందు అవుతూ ఉన్నారు. కారణం ఏంటంటే కోల్ ఇండియా అమ్మే బొగ్గు తక్కువ రేటుకున్నది, వాడు అక్కడి నుంచి తెచ్చుకొని ఇంకా ఇక్కడ వేసుకున్నాక కూడా ట్రాన్స్పోర్ట్ పోను 600 రూపాయలు వాళ్ళ లాభం కలుగుతూ ఉన్నది. కాబట్టి మన బొగ్గు లోకల్ కొనే పరిస్థితి లేవు. ఏం సూచిస్తుందంటే మనం కూడా బొగ్గు ధర తగ్గించుకోవాల్సిన పరిస్థితి మన ముందు భవిష్యత్తులో ఉంది. ఇదంతా మిగతా సంఘాల పెద్ద చెప్పు, ఎందుకంటే ఏదైనా కుటుంబం ఉంటే లాభము నష్టము మనం ఏం చేయాలి, ఈ మూడు చెప్పుకోవాలి. కానీ మొత్తానికి మీకు చెప్తానా అని చెప్పి వదిలేస్తే కాదు. ఈ పరిస్థితిలో సింగరేణి ముందుకు పోవాలంటే తొలుతగా చెప్పే ఏఐటీయూసీ నమ్ముకునే సిద్ధాంతం ఏంటంటే అందరం సమిష్టిగా పనిచేసి ప్రొడక్షన్ ప్రొడక్ట్ తీయాలి, దాని తర్వాత దాని ఫలితాలు అనుభవించాలి. ఇది మనం చెప్పదలుచుకుంది.
కొత్తగా మీ అందరూ తెలుసు, మొన్నటిదాకా ఇప్పటిదాకా పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. నూతన బొగ్గలను మనకు రావాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. అది లేకుండా ఈ సింగరేణి మనుగడ అసాధ్యం. నిన్ననే మనం మొన్న మూడు తరాలు మూడు పద్ధతుల్లో పోరాటాలు చేసినాం. కలెక్టర్ కార్యాలయం ముందు రాజకీయంగా, అంటే ప్రభుత్వానికి మేమైతే స్వయంగా బిఎంఎస్ మిత్రులు వాళ్ళందరూ కలిసి మేము కిషన్ రెడ్డి గారు కూడా కలిసినాం. ఇది మీరు తెలంగాణ మినిస్టర్ గారు, మీకు మంచి పోర్ట్ఫోలియో వచ్చింది, కోల్ మినిస్టర్, మీరు తలుచుకుంటే తెలంగాణకు సహకారం చేయొచ్చని. కాబట్టి ఇవన్నీ ఈరోజు మన పరిస్థితి ఏంటంటే, కోల్ ఇండియాలో 100 సంవత్సరాలకు సరిపడా బొగ్గు నిల్వలు గల బొగ్గు బ్లాకులు వాళ్ళకి ఆల్రెడీ తీసుకున్నారు వాళ్ళు. మన పరిస్థితి ఏంటంటే ఒక్క కొత్త బ్లాకు లేదు. మన బావులు, పాత అయిన బావులను మళ్ళీ ఓపెన్ కాస్ట్ చేసుకోవడానికి ఎన్విరాన్మెంట్ అనుమతులు కానీ ఫారెస్ట్ అనుమతులు కానీ పెడితే ఇంతవరకు VK7 open cast అనుమతి రాలేదు, KK6 అనుమతి రాలేదు, రొంపేడు అనుమతి రాలేదు, JK5 extension అనుమతి రాలేదు.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీసీ బ్రాంచ్ కోశాధికారి Venkatreddy, pit secretary Manala Srinivas, GDK two incline pit secretary Parlapalli Ramaswamy, నాయకులు ఉప్పులేటి తిరుపతి, కలవేని రాజేష్, నేరెళ్ల తిరుపతి, రఘు, మనోజ్, సంపత్రావు, కొప్పుల లింగయ్య, రమేష్ గౌడ్, అంకుల్, సలీం, నాగేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.